Welcome to Reshu Nagee official. ఈరోజైతే టమాటో రోటి పచ్చడి చేస్తున్నాం. ఎలా చేస్తాను అనేది అయితే ఈ వీడియోలో చూసేయండి. అయితే బాండీలో ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఫస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, కారంకి తగినంత మిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఒక ఆనియన్, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మిర్చిని అయితే లైట్ కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా అయితే లైట్గా వేగింది. ఇంకొక వన్ మినిట్ అయితే కలర్ చేంజ్ అయింది, అప్పుడు తీసేసుకోవడమే. కొంచెం అయితే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి దించే ముందు. ఇంక ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. వేరే బౌల్లో తీసేసుకొని నెక్స్ట్ ఈ బాండీలో ఇంకొక స్పూన్ ఆయిల్ పోసుకొని దీంట్లో అయితే టమాటాను చింతపండు చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా యాడ్ చేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టించుకొని మగ్గించుకోవడమే. కొంచెం అయితే ఉప్పు వేసుకుంటే టమాటా అనేది ఫాస్ట్గా మగ్గిద్ది. ఇంకా ఉప్పు వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే చూడాలి టమాటా ఎంతవరకు మగ్గినాయో. ఇలా మగ్గి చూడండి, వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఇలా మగ్గిన తర్వాత అయితే లాస్ట్ కొత్తిమీర అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. కొత్తిమీర మగ్గివ్వాలి. మగ్గ ఇంక ఇలా అయితే మగ్గిపోయి వాటర్ అంతా వచ్చిన తర్వాత ఇంకా ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లగా అయిన తర్వాత అయితే రోట్లో నూరుకోవాలి. ఇంకా రోల్లో దంచుకుందాం. ముందుగా అయితే పచ్చిమిర్చిని దంచుకోవాలి. ఏ పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, వాటిని అయితే వేసుకొని కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
పచ్చిమిర్చి అయితే ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్నదైతే అంతా ఒక గిన్నెలోకి తీసుకొని నెక్స్ట్ టమాటా వేసుకుందాం. టమాటా వేసుకొని టమాటాను కూడా రుబ్బుకోవాలి. మంచిగా టమాటాను కూడా రోట్లో వేసుకొని నూరుకోవాలి. ఎంతైనా పాతకాలంలో అయితే మిక్సీలు ఇవి ఏమీ లేవుగా. మాకైతే ఇలా రోట్లో నూరుకోవడమే చాలా ఇష్టం. రోల్లో నూరుకుంటే కూడా బలం అంటారు. చిన్నప్పుడైతే మా మమ్మీ ఇట్లా రోట్లో నూరి మంచిగా లాస్ట్ కొంచెం ఉంచి దాంట్లో అన్నం వేసి పెట్టేది, బలం అని చెప్పి. ఆ రోజులు ఎంత బాగుండే. ఇప్పుడైతే మిక్సీలు వచ్చాయి కానీ టైంపాస్గా అందరం కూర్చొని మంచిగా మమ్మీ నూరుతూ ఉంటే చూస్తూ ఉండేవాళ్ళు. మమ్మీ ఒక పక్క నుంచి ఇస్తూ ఉంటుంది, టేస్ట్కి సరిపోయిందా చూడు అని చెప్పుకుంటూ ఇస్తుంది కదా. ఆ డేసే ఎంతో బాగున్నాయి. ఇంక ఇప్పుడైతే అలా ఏం లేదు, మిక్సీలో ఒక రౌండ్ పట్టేసామా అయిపోయిందా తినేసామా అన్నట్టే ఉండేది. అనుకుంటే టేస్టే వేరు కదా, మిక్సీలో పట్టినంత టేస్ట్ అయినా మిక్సీలో మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఇంకా పల్లీ చట్నీ ఇవంటే ఎలాగా అవాయిడ్ చేయలేం, ఇలాంటివైనా చేయండి. మిక్సీలో పట్టి తినడం వల్ల బాడీకి హీట్ అనేది కూడా పెరుగుతుంది. ఇలా రోల్లో చేసుకొని తినడం వల్ల చలవ కూడా ఒంటికి. ఎంతమందికి టేస్ట్ నచ్చుతుందో కామెంట్ చేయండి. మ్యాక్సిమం అందరికీ రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమే కదా, అలానే ఆర్డర్స్ పెట్టకండి.
ఇంకా స్పైస్కి తగ్గట్టు అయితే మనం ముందుగా పచ్చిమిర్చిని నూరుకొని పెట్టుకున్నాముగా, అది కూడా యాడ్ చేసుకొని ఇంక రుబ్బుకోవాలి. ఇంకా ఇలా రుబ్బుకున్న తర్వాత సాల్ట్ కూడా ఇప్పుడే చూసుకోవాలి. చూసుకొని సాల్ట్ పడితే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంక ఇలా నూరుకున్నదంతా అయితే ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన టమాటా పచ్చడి రెడీ. మన రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Thanks watching for this video.